500 రూపాయలకు ఒక ప్యాకెట్. ఇంజనీరింగ్ కుర్రాళ్లే వారి టార్గెట్. శివార్లలోని కాలేజీల్లో గుట్టుగా సాగుతున్న గంజాయి దందా ఇది. భావి ఇంజనీర్లే గంజాయి వ్యాపారులుగా మారిన భాగోతం హైదరాబాద్ శివార్లో బయటపడింది. అమ్మా నాన్నలు కష్టపడి డబ్బు సంపాదించి కాలేజీకి పంపిస్తే కుర్రాళ్ళు మాత్రం మత్తులో తూలుతూ జల్సా చేస్తున్నారు. కాలేజీ కుర్రాళ్ళు గంజాయి మత్తుకు ఏ స్థాయిలో అడిక్ట్ అయ్యారో చెప్పడానికి ఇదే పెద్ద ఉదాహరణ.
కాలేజీ కుర్రాళ్లు మత్తుకు చిత్తైపోతున్నారు. కాలేజీలే అడ్డాగా గుప్పుగుప్పుమంటూ గంజాయి పీల్చేస్తున్నారు. విద్యార్థులే గంజాయి వ్యాపారుల అవతారమెత్తి తోటి విద్యార్థులకు గంజాయి సప్లై చేస్తున్న భాగోతం మరోసారి బయటపడింది. హైదరాబాద్ శివార్లోని ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో గంజాయి తరలిస్తున్న 9 మంది ఇంజనీరింగ్ విద్యార్థులు అడ్డంగా దొరికిపోయారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని గురునానక్ ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో గంజాయి తరలిస్తున్న ముఠా పోలీసులకు చిక్కింది. ముఠా సభ్యులంతా ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులే. Telangana, అస్సాం, మేఘాలయాలకు చెందిన విద్యార్థులంతా ఈ కాలేజీలో బీటెక్ చదువుతున్నారు. గంజాయి మత్తుకు అలవాటు పడ్డారు. వీరికి స్మగ్లర్లు నేరుగా గంజాయి సరఫరా చేస్తున్నారు. 500కు ఒక్కో ప్యాకెట్ చొప్పున అమ్ముతున్నారు. గురునానక్ కాలేజీ సమీపంలోని వెంచర్లో నలుగురు విద్యార్థులు గంజాయి అమ్ముతుండగా పోలీసులకు సమాచారం అందింది. వెంటనే పట్టుకున్నారు. వారిని విచారిస్తే ఇబ్రహీంపట్నంలో ఓ రూంలో గంజాయి అమ్ముతున్న విషయం తెలిసిందే. పోలీస్ రైడ్స్ చేసి మరో 5గురిని అరెస్ట్ చేశారు. వారి నుంచి 1100 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు.
క్వశ్చన్ చేసి ఎక్కడి నుంచి వచ్చిందని అడిగేసరికి ఒక రూమ్ వాళ్ళు చూపించడం జరిగింది. ఆ రూమ్లో వెళ్ళేసరికి అక్కడ కూడా ఒక 30 ప్యాకెట్స్ గాంజా ఉన్నది. ముగ్గురు వ్యక్తులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా college students. Total 35 packets మాకు రావడం జరిగింది. దాదాపుగా 1100 గ్రాముల గాంజాను మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కాలేజీ యాజమాన్యాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాము. మీరు వాళ్ళు కూడా కొంత వీళ్ళ కౌన్సిలింగ్ లాంటివి చేసి వాళ్ళు కూడా నిఘా పెట్టాలని కాలేజీ వాళ్ళకు కూడా కోరుచున్నాము.
ఇంజనీరింగ్ కాలేజీలోని స్టూడెంట్స్ మత్తు కోసం వెంపర్లాడటం కొత్తేమీ కాదు, చాలా రోజులుగా సాగుతున్నదే. ఇంజనీరింగ్ విద్యార్థుల్ని మత్తులో ముంచి తమ వైపు తిప్పుకుంటున్నారు గంజాయి స్మగ్లర్లు. తమ వ్యాపారానికి విద్యార్థుల్ని పావులుగా వాడుకుంటున్నారు. విద్యార్థుల్ని మత్తుకు అలవాటు చేసి గంజాయి వ్యాపారంలో దించుతున్నారు. కాలేజీ యాజమాన్యంతో పాటు పోలీసులు నిఘా పెంచి విద్యార్థుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది.